మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట, ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లె.
అధికారులందరూ కూడా పనిచేస్తున్నారు. వినబడుతుంది అందరికీ? వినబడుతుందమ్మా? అయితే దీంట్లో ప్రధానంగా రేషన్ కార్డులు గత పది సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డులు అనేది ఎవరికి కూడా ఇవ్వలే. ఒక ఇంట్లో మనం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే రేషన్ కార్డులు ఇచ్చింది. కాంగ్రెస్ చేతులు కానీ లేని వాళ్ళు ఉంటారు, వారి జాగా లేదు, అసలే భూమి లేదు మాకు అనేవాళ్ళు మన నందిపేటలో నాలుగు వందల పదకొండు మంది ఉన్నారు. ఈ నాలుగు వందల పదకొండు మందికి కూడా ఈ యొక్క నందిపేట దగ్గరలో ప్రభుత్వ భూమి ఏమైనా గత పాలకులు ఏమైనా మిగిలిచ్చిరా చూడాలా. ఫస్ట్ ఏడాడ కబ్జాలు చేసారు కదా తల్లి, కబ్జాలు చేసి ఏడైనా మిగిలిందా భూమి చూసుకొని అధికారులతో మాట్లాడి మంత్రుల దృష్టికి తీసుకుపోయి ఈ నాలుగు వందల పదకొండు మందికి కూడా తొందరలోనే ప్లాట్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి కూడా మన ప్రభుత్వం బీసీలు అయితేనేమో ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీ అయితేనేమో ఆరు లక్షల రూపాయలు ఇచ్చే విధంగా కార్యాచరణ చేసింది. మీ పని ఎట్లెట్లయితుంటే ఆ పని జరిగే క్రమంలో మీ బ్యాంకు ఖాతాలో పైసలు పడతాయి. ఇంకొక పథకం ఉంది. ఆ పథకం ఏంటంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అధ్యక్షులు మైపాల్ గారికి, మిగతా నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఏ సమస్య ఉన్నా ఆ సంస్కారులు స్పందించకపోతే మన నాయకులు ఉన్నారు, నాయకుల దృష్టికి తీసుకుపోండి. మిగిలింది ఒకటి, గత ఐదు సంవత్సరాల నుంచి గత పాలకులు ఇయ్యలే. మనము ఈ యొక్క కార్యక్రమం అయిపోయినాక కొత్త పెన్షన్లు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్లు ఇద్దామని చెప్పి తెలియజేస్తూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.
దొరబల్గాన్నే వేట గాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదొల్లా బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే. ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల.
అరే బాప్రే, కొట్టుకుంటుంది పోతురు. అరే అన్నా మీరు పక్కకి జరుగుండ్రు అన్నా. అన్నా కొంచెం మీరు సైడ్ ఇయ్యూరి, వెనకకి జరుగురి. మీరు అడిగిపోయినా మీరే వస్తారు.
मेरे नानी नहीं है।
జర పట్టుకో జర ఫోన్ గిది పట్టుకో, నేను ఫోటోలు తీసుకుంటా. అంతే తీసుకో, అంతే పట్టుకో.
लैवा।
ఏ బాబు నువ్వు అడ్డంగా ఉంటే నాకు ఎటు ఏం పడుతుంది.
हाँ, है वहाँ कमा के देने वाले, करने वाले हमारे।
హలో
मैंने घर नहीं है,
అయ్యా
ఏ ఏడుకోతారే, మాట్లాడతారు రెండు నిమిషాలు ఆవుర్రి.
ఏం చెప్తారు రాకేష్ రెడ్డి? మన కోదన్పూర్ ఉరికిచ్చిర్రు.
మిమ్మల్ని చేస్తే మీరు రెడీ చేస్తున్నారా?
ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకోవడానికి ప్రధాన కారణం ఒక నాలుగు స్కీమ్లు ప్రజలకు అందరికీ అందించే విధంగా అధికారులు గాని నాయకులు గాని అందరూ కూడా మీకు నాలుగు గ్యారెంటీలు ఏవైతే మనం ఇచ్చినవి ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వడానికి మీకు అధికారులందరూ కూడా పనిచేస్తున్నారు. వినబడుతుంది అందరికీ? వినబడుతుందమ్మా? అయితే దీంట్లో ప్రధానంగా రేషన్ కార్డులు గత పది సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డులు అనేది ఎవరికి కూడా ఇవ్వలే. ఒక ఇంట్లో పిల్లలు పుట్టింటారు కానీ యాడ్ చేసుకున్నామనే పరిస్థితి కూడా లేకుండే. ఇంట్లో కోడలు వచ్చింటది, కోడలు వచ్చినా గానీ ఆమెని రేషన్ కార్డుల గత పది సంవత్సరాల నుంచి యాడ్ చేసుకునే సవలతు కూడా లేకుండే. మనం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే రేషన్ కార్డులు ఇచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వమే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది. అందులో భాగంగా మీ గ్రామంలో మూడు వందల నలభై తొమ్మిది మందికి ఆల్రెడీ రేషన్ కార్డులు రావడం జరిగింది. అదంతా రేషన్ కార్డులు, అది రేషన్ కార్డు రావడం జరిగింది. వివిధ మీ సేవ ద్వారా గత పది సంవత్సరాల నుంచి మీరు అప్లై చేసుకుని ఉంటారు. అందులో భాగంగా మూడు వందల ఎనభై మంది ఆల్రెడీ అప్లై చేసుకున్నారు. అధికారులు ఒకసారి సర్వే నిర్వహించి ఈ మూడు వందల ఎనభై మందికి కూడా తొందరలోనే మీకు కొత్త రేషన్ కార్డులు ఇస్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అట్లనే ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందే.
అట్లనే మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చారు. తీన్ హజార్ పాంచ్ సో ఘర్ దియా. ఈ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఏంటంటే మొదటగా ఎవరికైతే జాగా ఉండి ఇల్లు లేవో, ఇప్పుడు వస్తున్న వస్తుండే ఇక్కడ మూడు పాత గుడిసెలు ఉండి ఇల్లు ఉండే కూన పెంకల ఇల్లు, అటు ఇటు ఉన్నది మధ్యలో కూలిపోయింది, అటు ఇటు కూడా మంచిగా లేదు గిడ మధ్య వెనకాల. అయితే అట్లాంటి కూలిపోయే వ్యవస్థ ఉన్నా, ప్లాట్ నుండి ఇల్లు కట్టుకోలేని పరిస్థితి ఉన్నా అట్లాంటి వాళ్ళు నాలుగు వందల అరవై ఆరు మంది ఉన్నారు. మన నందిపేటలో నాలుగు వందల అరవై ఆరు మంది ఉన్నారు. ఇంచుమించుగా నాలుగు వందల అరవై ఆరులో ఈ సంవత్సరం కొంతమందికి, మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళా మనకు మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తాయి, మళ్ళా దాంట్లో కూడా ఇస్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నా. దాంట్లో కూడా ఎవరైతే నలభై సంవత్సరాల లోపు ఉండే వితంతుల్ని మొదటి వరుసలో పెడతారు. ఇంట్లో ఎవరన్నా హ్యాండిక్యాప్ ఉంటారు, కాళ్ళు కానీ చేతులు కానీ లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా ప్రాధాన్యతలో పెట్టి మొదట వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఇక అసలే జాగలేదు, అసలే భూమి లేదు మాకు అనే వాళ్ళు మన నందిపేటలో నాలుగు వందల పదకొండు మంది ఉన్నారు. ఈ నాలుగు వందల పదకొండు మందికి కూడా ఈ యొక్క నందిపేట దగ్గరలో ప్రభుత్వ భూమి ఏమైనా గత పాలకులు ఏమైనా మిగిలిచ్చిరా చూడాల. ఫస్ట్ ఏడాడ కబ్జాలు చేసారు కదా తల్లి, కబ్జాలు చేసి ఏడైనా మిగిలిందా భూమి చూసుకొని అధికారులతో మాట్లాడి మంత్రుల దృష్టికి తీసుకుపోయి ఈ నాలుగు వందల పదకొండు మందికి కూడా తొందరలోనే ప్లాట్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి కూడా మన ప్రభుత్వం బీసీలు అయితేనేమో ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీ అయితేనేమో ఆరు లక్షల రూపాయలు ఇచ్చే విధంగా కార్యాచరణ చేసింది. మీ పని ఎట్లెట్లయితే ఉంటే ఆ పని జరిగే క్రమంలో మీ బ్యాంకు ఖాతాలో పైసలు పడతాయి. ఇంకొక పథకం ఉంది. ఆ పథకం ఏంటంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని చెప్పి ఒక పథకం తీసుకున్నాం. అది కూడా మనం ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చినాం. అందులో ముఖ్యంగా అసలే జాగలేదు, అసలే భూమి లేని వాళ్ళకి, లేబర్ పని చేసుకునే వాళ్ళకి మూడు వందల పది మందిని అధికారులు గుర్తించడం జరిగింది. ఆ మూడు వందల పది మందికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వస్తాయి. సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రెండు దఫాలుగా ఆరు వేలు ఆరు వేల రూపాయలు వస్తాయి. ఎవరైనా సరే ఈ యొక్క దాంట్లో రాని వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళు అప్లై చేసుకోండి, మన నాయకుల ద్వారా కూడా అప్లై చేసుకోండి. ఇయ్యాలనే చేసుకోవాలని ఆ, ఇదేం లేదు, ఫైనల్ ఏం కాదు. ఎవరైనా లేని వాళ్ళు ఉండొచ్చు, రాని వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళు మళ్ళీ మీరు రేపు ఎల్లుండి ఎప్పుడు ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి అప్లై చేసుకోండి. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వస్తుంది.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వస్తుంది. అట్లనే రైతు సోదరులు కూడా ఉన్నారు. రైతు సోదరులకు అంతకుముందు రైతు భరోసా కింద సంవత్సరానికి పదివేల రూపాయలు వస్తుంది. మన ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు చేసింది. ఎవరైతే భూమిని సాగు చేస్తారో, ఎవరైతే పంట పండిస్తారో ఆ రైతు సోదరులకు అందరికీ ఎకరాకి పన్నెండు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఏది ఏమున్నా సరే కాంగ్రెస్ ప్రభుత్వం మీ పక్షాన పనిచేస్తుంది, ప్రజల పక్షాన పనిచేస్తుంది, మహిళల కోసం పనిచేస్తుంది, మన రైతుల కోసం పనిచేస్తుంది. చాలా మందికి మనం ఉద్యోగాలు కూడా ఇచ్చినాం. మన ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలోనే యాభై ఐదు వేల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చినాం. ఇవన్నీ కూడా గమనించాల్సిందిగా కోరుకుంటూ, మీకు ఏ సమస్య ఉన్నా మేము అండగా ఉంటాం, మీరు మాతో అండగా ఉండాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండలాధ్యక్షుడు మైపాల్ గారికి, మిగతా నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఏ సమస్య ఉన్నా ఆ సమస్య అధికారుల దృష్టికి తీసుకుపోండి. మీకు ఒకవేళ అధికారులు స్పందించకపోతే మన నాయకులు ఉన్నారు, నాయకుల దృష్టికి తీసుకుపోండి. మిగిలింది ఒకటి మన పెన్షన్ ఒకటి మాత్రం ఇయ్యాల్సింది ఉంది. గత ఐదు సంవత్సరాల నుంచి గత పాలకులు ఇయ్యలే. మనము ఈ యొక్క కార్యక్రమం అయిపోయినాక కొత్త పెన్షన్లు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్లు ఇద్దామని చెప్పి తెలియజేస్తూ.